ఈ హోలీ పండుగను మీరు సాధారణంగా జరుపుకుంటున్నారా? అయితే ఈసారి జరుపుకునే విధానం మీ జీవితం మొత్తం మార్చివేయొచ్చు. ఎందుకంటే 144 ఏళ్ల తర్వాత వచ్చే ప్రత్యేకమైన హోలీ పండుగలో కొన్ని శక్తివంతమైన రహస్యాలు దాగున్నాయి. మహాకుంభమేళా తర్వాత వచ్చే హోలీ కావడంతో దీని పవిత్రత, ప్రభావం ఎంతో విశేషం. ఈ వీడియో పూర్తిగా చూడకపోతే మీ హోలీ అసలైన ఉత్సవమే కాదు. హోలీ అనేది రంగుల పండుగ మాత్రమేనా? లేదా పూర్వం రాజులు, ఋషులు దీన్ని ఒక విశిష్ట యాగంలా జరుపుకున్నారా? హోలీ రోజున కొన్ని పనులు చేస్తే అదృష్టం వర్ధిల్లుతుంది, కొన్ని పనులు చేస్తే దుష్ఫలితాలు కలుగుతాయి. అవేమిటి? ఈ హోలీ విశేషమేమిటి? శతాబ్దానికి ఒక్కసారి వచ్చే ఈ శక్తివంతమైన క్షణాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? హోలీ పండుగ వెనుక దాగున్న నిజమైన మర్మమేమిటి? పురాణాల్లో చెప్పిన ఈ రహస్యాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? మీరు నిజంగా హోలీ ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించాలని అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. హోలీ పండుగను మనం ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? ఇది కేవలం రంగుల పండుగ మాత్రమేనా? లేక దీని వెనుక ఏదైనా గొప్ప కథ ఉందా? హోలీ అంటే ఒక్కసారి మనకు రంగులు గుర్తుకు వస్తాయి. కాని ఈ రంగుల వెనుక ఒక చీకటి కథ ఉంది. ఒక భయంకరమైన రాజు, అతని అరాచక పాలన, ఆ రాజును ఓడించిన ఒక చిన్న పిల్లవాడి భక్తి, ఇవన్నీ కలిసే హోలీ పండుగకు మూలం. ఈ కథలో ఒక రాజు ఉన్నాడు. కాని ఇతను ఏ సాధారణ రాజు కాదు. అతనికి తానే భగవంతుడు అనే మూర్ఖపు అహంకారముంది. అతను ప్రజలను భయపెట్టి తనను పూజించాలని కోరుకున్నాడు. నేనే సర్వశక్తిమంతుడిని, నన్ను దేవుడిగా నమ్మాలి అని ప్రజల్ని బలవంతంగా ఒప్పించేందుకు భయంకరమైన శిక్షలను పెట్టాడు. కాని ఒక చిన్న పిల్లవాడు ఈ రాజును ఓడించాడు. ఆ రాజు పేరు హిరణ్యకశిపుడు. ఇతను ఓ రాక్షసరాజు. అతని తండ్రిని దేవతలు చంపినందుకు దేవుళ్లపై విపరీతమైన ద్వేషంతో నిండిపోయాడు. విష్ణువు అనే దేవుడు ఉండడు, ఉంటే నా ముందురారా అని గొంతెత్తి అరుస్తూ దేవతల శత్రువుగా మారిపోయాడు. ఇతనికి ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు ప్రహ్లాదుడు. కాని ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఈ పిల్లవాడు తండ్రిలాగా విష్ణువును ద్వేషించలేదు. అతను బాగా భక్తిమంతుడు. విష్ణువు తప్ప ఇంకెవరూ దేవుడు కాదు అని నమ్మి రోజంతా విష్ణునామస్మరణ చేసేవాడు. హిరణ్యకశిపుడు మొదట్లో ఈ వ్యవహారాన్ని చిన్నగా తీసుకున్నాడు. పిల్లాడు ఇంకా చిన్నవాడే, పెద్దయ్యాక మారిపోతాడు అని ఊహించాడు. కాని ప్రహ్లాదుడి భక్తి రోజురోజుకు పెరుగుతూనే పోయింది. అతను రాజు అయిన తన తండ్రినే వ్యతిరేకిస్తూ విష్ణువు ఎల్లప్పుడూ నన్ను కాపాడతాడు అని ధైర్యంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు సభలో హిరణ్యకశిపుడు లోకంలో ఎవరైతే గొప్ప దేవుడు అని తన కుమారుని అడిగాడు. అందరూ నీకంటే గొప్పవాడు లేడు రాజా అని భయంతో చెప్పారు. కాని ప్రహ్లాదుడు మాత్రం అన్నిటికన్నా గొప్పది నా విష్ణువు అని నిగ్రహంగా సమాధానమిచ్చాడు. ఈ సమాధానం విన్న హిరణ్యకశిపుడికి భయంకరమైన కోపం వచ్చింది. నేను రాజును, నేనే దేవుడిని. నా కొడుకు నా ఎదుటే నన్ను అవమానిస్తున్నాడు. దీనికి గుణపాఠం చెప్పాలి అని ఊగపోయాడు. ఆ రోజే హిరణ్యకశిపుడు ఒక ఘోరమైన నిర్ణయం తీసుకున్నాడు.
ఈ పిల్లవాడు విష్ణుభక్తిని వదిలేయాలి, లేదంటే చచ్చిపోవాలి అని సంచలనాత్మక ఆజ్ఞ ఇచ్చాడు. ప్రహ్లాదుడిని ప్రాణాలకి తెగించే విధంగా నరసింహాల ముందు పడేశాడు. పాము గుంతలో విసిరాడు, కొండపై నుండి తోసేశాడు. కాని ఏదో మాయలాగా ప్రహ్లాదుడు ఎప్పుడూ చావలేదు. ప్రతిసారీ విష్ణువు నన్ను కాపాడతాడు అని చెబుతూనే ఉండేవాడు. నిజంగానే విష్ణువు అతన్ని రక్షించేవాడు. ఈ సంఘటనలు జరిగే కొద్దీ హిరణ్యకశిపుడి ఆగ్రహం పెరిగిపోయింది. చివరికి అతను తన సోదరి హోలికను పిలిచాడు. ఈసారి ప్రహ్లాదుడు తప్పించుకోలేడు, ఎలాగైనా చంపాలి అని గంభీరంగా పలికాడు. ఇక్కడే holi కథకు అసలు మలుపు వస్తుంది. హోలిక ఎవరు? ఆమె ప్రహ్లాదుడిని ఎలా చంపాలనుకుంది? ప్రహ్లాదుడు తప్పించుకున్నాడా? ఈ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఒక లైక్ చేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హిరణ్యకశిపుడు గర్వంతో ఊగపోయాడు. ఈ ప్రపంచంలో నన్ను మించినవాడు లేడు. నా మాటే శాసనం, నా నిర్ణయమే ధర్మం. నన్ను మించిన దేవుడు ఎవ్వరూ ఉండరు అని అతను గర్వంగా భావించాడు. కాని అతని కొడుకు ప్రహ్లాదుడు మాత్రం ఈ మాటల్ని ఏమాత్రం లెక్కచేయలేదు. నాన్నా, మీకు నచ్చకపోయినా సరే నా విష్ణువు నిజమైన దేవుడు. మీరు నన్ను ఎంత శిక్షించినా, ఎంత బాధపెట్టినా నేను నమ్మకం వదలను. ఇది విన్న హిరణ్యకశిపుడు మానవత్వాన్ని పూర్తిగా కోల్పోయాడు. ఈ అహంకారపు చిన్న పిల్లవాడిని బ్రతకనీలేను అని తేల్చి చెప్పాడు. కాని ఇంతకుముందు ప్రయత్నించిన అన్ని మార్గాలు విఫలమయ్యాయి. అతను తన సోదరి హోలికను పిలిచాడు. హోలిక, ఆమె ఎవరు? హోలిక హిరణ్యకశిపుడి చెల్లెలు. ఆమెకు ఒక ప్రత్యేకమైన వరముంది. ఆమెకు నిప్పు ఏమీ చేయదు. అర్థం, ఆమె ఎప్పుడైనా నిప్పులో కూర్చున్నా ఎలాంటి హాని జరగదు. హిరణ్యకశిపుడు ఈ వరాన్ని ఉపయోగించి ప్రహ్లాదుడిని చంపేందుకు ఓ భయంకరమైన యత్నం చేశాడు. హోలికా, నువ్వు నిప్పులో కూర్చుని ప్రహ్లాదుని ఒడిలో ఉంచుకో. నువ్వు బతికి ఉంటావు, కాని అతను కాలిపోతాడు అని ఆమెకు ఆదేశించాడు. హోలికకి కూడా ఆలోచనలేదు. ఈ పని పూర్తయితే రాజుని మించిన మరొకరుండరు. హిరణ్యకశిపుడే లోకపాలకుడు అని నమ్మింది. రాజ్యంలో పెద్ద అగ్నికుండ వేయించారు. ఆ అగ్ని ఎంత భీకరంగా ఉందంటే దానికి దగ్గరగా వెళ్లిన వారికే చర్మం మండిపోయేలా ఉంది. రాక్షసులు, మంత్రులు, సైనికులు అంతా చుట్టూ చేరిచూశారు. ఇవాళ ఈ భక్తుడి అంతం అని కుతూహలంగా చూస్తూ నరభక్షకుల్లా కళ్లు మెరిపించారు. హోలిక నిప్పులోకి అడుగుపెట్టింది. ఆమె ఒడిలో నిర్భయంగా ప్రహ్లాదుడు కూర్చున్నాడు. పదే పదే ఓం శ్రీ విష్ణవే నమః అని జపం చేస్తున్నాడు. అగ్ని పెరుగుతోంది. అన్నీ కాలిపోతున్నాయి. ఒక్క హోలికను మినహాయిస్తే. హోలిక గర్వంగా చిరునవ్వు నవ్వింది. ఇదిగో, కొద్దిసేపట్లో అతడు భస్మమవుతాడు అని ఆలోచించింది. కాని ఆశ్చర్యమేమిటంటే ఆ నిప్పులో ప్రహ్లాదుడు కూర్చున్నప్పటికీ అతనికి ఏమాత్రం హాని కలగలేదు. కాని హోలిక మాత్రం విపరీతమైన వేడిని అనుభవించడం మొదలుపెట్టింది. ఆమె కోపంగా అరిచింది, ఇదేంటి? నిప్పు నామీద పని చేయకూడదే?
కాని అలా జరగలేదు. హోలిక మంటల్లో కరిగపోతూ కేకలు వేసింది. ఇంపోసిబల్! నేను ఎందుకు కాలిపోతున్నాను? అప్పటికీ ఆమెకు తెలుసు, వరం మోసగించలేదు. కాని వరాన్ని మోసపూరితంగా ఉపయోగించాలనుకుంది. దేవుళ్ళు ఇచ్చిన వరం కేవలం స్వీయరక్షణకు మాత్రమే. కాని అది అతిక్రమించి ఓ భక్తుణ్ణి చంపడానికి ప్రయత్నించడమే ఆమె తలరాతను మార్చింది. హోలిక నిప్పులో కాలిపోయింది. ప్రహ్లాదుడు మాత్రం స్వామి నామస్మరణతో క్షేమంగా బయటపడ్డాడు. ఈ సంఘటన తర్వాత ప్రజలు ఉల్లాసంగా, ఆనందంగా, రంగుల తోరణాలతో ధర్మం విజయం సాధించింది అని సంబరాలు చేసుకున్నారు. హోలిక కాలిపోవడం గుర్తుగా మంటలు వెలిగించి పూజలు చేశారు. అందుకే హోలీ పండుగను మనం హోలిక దహనంతో మొదలు పెడతాం. అదే మన హోలీ పండుగ యొక్క అసలు మూలం. అయితే ఈ కథ ఇక్కడితో అయిపోలేదు. హిరణ్యకశిపుడు ఆ విషయం తెలుసుకున్న తర్వాత మరింత భయంకరమైన కోపంతో ఊగపోయాడు. అతను ప్రహ్లాదుని తన చేతులారా చంపేందుకు సిద్ధమయ్యాడు. హిరణ్యకశిపుడి రాక్షస కోపం, ప్రహ్లాదుని మరణశిక్ష. ఈ భక్తుడిని రక్షించేందుకు స్వయంగా ఆ దేవుడు అవతరించాడు. అసలు కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. హోలిక నిప్పులో కాలిపోయిందన్న వార్త రాజ్యమంతా వ్యాపించింది. ప్రజలు సంబరాలు చేసుకుంటుండగా హిరణ్యకశిపుడు మాత్రం మరింత కోపంతో ఊగపోతున్నాడు. ఈ బాలుడిని ఎవరు రక్షిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఇంతవరకు నా శక్తికి ఎదిరించినవాడు లేడు. కాని ఈ ప్రహ్లాదుడు మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా బ్రతికిపోతూనే ఉన్నాడు అని పగతో త్రిపకరించాడు. హిరణ్యకశిపుడు తన మంత్రులను పిలిచి, ఈ సాటి రాక్షసులారా, నా ఆజ్ఞ విస్మరించిన ప్రహ్లాదుడిని ఏ విధంగానైనా చంపాలి. ఎవరైనా చంపగలరా అని ప్రశ్నించాడు. మంత్రులు తలదించుకున్నారు. ఎందుకంటే హిరణ్యకశిపుడు ఇప్పటికే అన్ని రకాల మార్గాలను ప్రయత్నించాడు. కొండపై నుండి కిందికి తోసినా, విషమిచ్చినా, నాగుపాము కాటేసినా ఏదీ పని చేయలేదు. ఆయన చివరికి తానే ఓ నిర్ణయానికి వచ్చాడు. నేనే ఇతన్ని నా చేతులారా చంపాలి అని తేల్చుకున్నాడు. ఆ రోజు సాయంత్రం అతను ప్రహ్లాదుడిని రాజభవనం నడిబొడ్డున ఉన్న తన మహాసభలో పిలిపించాడు. రాజ్యంలోని అగ్రశ్రేణి రాక్షసులు, మంత్రులు, సైనికులు అందరూ అక్కడ చేరివేశారు. ఇప్పటికైనా నా శాసనం పాటిస్తావా, లేక మరణాన్ని స్వీకరిస్తావా అని హిరణ్యకశిపుడు గంభీరమైన స్వరంతో ప్రశ్నించాడు. ప్రహ్లాదుడు భయపడలేదు. నాన్నా, మీ రాజ్యం మీ చేతిలో ఉండవచ్చు. కాని ఈ సృష్టి మొత్తం నా శ్రీహరి చేతిలో ఉంది. ఆయన లేనిదే ఒక్క ఆకు కదలదు. మీరే కాదా, ఈ లోకమే నాశనమైనా నా భక్తి మాత్రం నశించదు అని చెప్పాడు. హిరణ్యకశిపుడికి అంత సహనం లేనివాడు. వెంటనే తన ఖడ్గాన్ని తీసి, అప్పుడు ఈ విష్ణువే వచ్చి నిన్ను కాపాడాలి అంటూ పిల్లుమీద విసిరాడు. కాని కత్తి తాకకముందే భవనం అంతటా భయంకరమైన గర్జన వినిపించింది. ఒక్క క్షణం అన్నీ నిశ్శబ్దమయ్యాయి. అంతే, అగ్నికాంతులా మెరుస్తూ ఓ భీకరరూపం ప్రకటించింది. హిరణ్యకశిపుడు భయంతో వెనక్కి తగ్గాడు. ఇది ఏమిటి? ఇక్కడ ఉన్నది ఎవరు?
అని గంభీరంగా అడిగాడు. ఎదుటివైపు కనిపించింది ఓ భయంకరమైన రూపం, అర్ధం మనిషి, అర్ధం సింహం. ఉగ్రరూపంతో ఉన్నాడు. కాని ప్రహ్లాదుడు మాత్రం హర్షంతో ఆనందించేవాణ్ణి. నాన్నా, ఇదిగో నా స్వామి వచ్చారు. మీరు ఎక్కడా లేడని చెప్పిన నా శ్రీహరి నారసింహునిగా స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. ఈ రూపం ఎవరికీ అర్థం కాలేదు. హిరణ్యకశిపుడు దానిని గమనించేందుకు ప్రయత్నించాడు. నువ్వెవడు అని బిగ్గరగా కేకవేశాడు. నారసింహుడు కేవలం ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అతని పట్టుకుని భీకరమైన గర్జనతో రాజభవనం ఎదురుగా ఉన్న గుడిసెలో తీసుకెళ్లాడు. ఆ ప్రదేశం వేకువనే అర్ధరాత్రి కాదు, లోపలగాని బయటగాని కాదు. నిబంధనలన్నీ పాటించకూడదు అని హిరణ్యకశిపుడు కోరుకున్న వరాన్ని మించిపోయేలా అర్ధరాత్రి కూడా కాదు, పగలు కూడా కాదు, లోపల కాదు, బయట కాదు, నేలమీద కాదు, గాలిలో కాదు, చేతులతో కాదు, ఆయుధంతో కాదు, ఈ విధంగా తన మరణం అమలైంది. నారసింహుడు తన మోకాలిపై హిరణ్యకశిపుడిని పెట్టుకుని తన పదునైన గోర్లు అతని పొట్ట చీల్చేశాడు. అంతే, రాక్షసుని అరుపులు ఆకాశం చీల్చేలా గట్టిగా వినిపించాయి. అతని పాపాలన్నీ అక్కడితో ముగిశాయి. ప్రహ్లాదుడు, భక్తులందరూ ఆనందంతో జై నారసింహ అంటూ కీర్తనలు గానం చేశారు. ఆ రోజునుంచి హోలీ పండుగ మరింత ముఖ్యమైనది అయింది. holika dahan ద్వారా దుర్మార్గపు ఆలోచనలకు అంతం, నెరవేరిన న్యాయం నారసింహుని రూపంలో. ఇప్పటివరకు హోలీ కేవలం రంగుల పండుగగా మాత్రమే గుర్తింపు పొందినప్పటికీ holika dahan భక్తుడి గౌరవం, ధర్మ విజయాన్ని తలచుకునే పండుగగా మారింది. మనం రంగులు చల్లుకోవడం ఒకరిపై మరొకరు స్నేహభావంతో ఉండాలని సూచిస్తుంది. ఇలా హోలీ పండుగ జన్మించింది. హిరణ్యకశిపుడి మరణంతో ఆ రాజ్యంలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ప్రజలు అంతకుముందు అతని నియంత్రణలో భయంతో ఉండేవారు. కాని నారసింహుడి ఆగ్రహం, అతని శక్తి చూశాక రాక్షస రాజ్యంలోనే భక్తి, ధర్మం పునరుద్ధరించబడింది. అయితే నారసింహస్వామి ఆవేశంతో ఉన్నాడు. అతని ఉగ్రరూపం చూసి భక్తులంతా భయపడిపోతున్నారు. దేవతలు, మునులు భగవంతుడిని శాంతింపజేయాలని ప్రయత్నిస్తున్నారు. బ్రహ్మదేవుడు, శివుడు, లక్ష్మీదేవి అందరూ తనకెదురు వెళ్లారు. కాని నారసింహస్వామి రోషాన్ని తగ్గించలేదు. అతని ఉగ్రత భూమిని కంపింపజేస్తుంది. ఇప్పుడు ఒక్క ప్రహ్లాదుడే మిగలాడు. స్వామీ, మీరు ధర్మాన్ని రక్షించటానికి వచ్చారు. నా తండ్రి చేసిన దురాగతాలు మీకే తెలుసు. కాని ఇప్పుడు అతను ఇకలేడు. మాకు భయం అవసరం లేదు. ఇప్పుడు మీరే శాంతించాలి. మీరు ఎప్పుడూ నాలో ఉన్నట్టు ఇప్పుడు మాపై కరుణ చూపించండి అని ప్రహ్లాదుడు చెప్పాడు. అతని భక్తిని చూసి నారసింహుడు క్రమంగా తన కోపాన్ని తగ్గించుకున్నాడు. అతని రూపం మెత్తబడింది. ముఖంలో ఉగ్రత తగ్గి ప్రేమరూపంగా మారాడు. దేవతలందరూ సంబరపడిపోయారు. ఈ సంఘటనతో ప్రజలు ధర్మం ఎలా బలపడుతుందో, భక్తి ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకున్నారు. హోలీ పండుగలో మూడవ ముఖ్యమైన సందేశం కూడా ఇక్కడే తెలుస్తుంది.
హోలిక దహనంతో చెడు అంతమయింది, రంగుల హోలీతో ప్రేమ, స్నేహం పండింది. కాని నారసింహస్వామి రోషాన్ని శాంతింపజేసిన ప్రహ్లాదుడు ధర్మానికి నిలువెత్తు నిదర్శనం అయ్యాడు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం హోలీ పండుగను 2 రోజులుగా జరుపుకోవడం మొదలైంది. మొదటి రోజు రాత్రి హోలిక దహనాన్ని నిర్వహించడం, దీనివల్ల చెడు అంతమవ్వడం, పాపానికి శిక్ష పడటం సూచిస్తుంది. రెండవ రోజు రంగుల పండుగ జరపడం ప్రేమ, మానవత్వం, భక్తి విజయాన్ని గుర్తు చేయటానికి సంకేతంగా మారింది. కాలక్రమంలో హోలీ పండుగ దేశవ్యాప్తంగా విస్తరించింది. భారతదేశంలో వివిధ ప్రాంతాలలో వివిధ రీతుల్లో ఈ పండుగను జరుపుకుంటారు. ఉత్తర భారతంలో రంగులు చల్లుకోవడం ప్రధానంగా ఉంటే, దక్షిణ భారతంలో భక్తిపరంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. కాని ప్రధాన మూలమాత్రం ఇదే: చెడ్డదాన్ని దహనం చేయడం, మంచిదాన్ని అంగీకరించడం. ప్రతి ఇంట్లో పిల్లలు, పెద్దలు హోలీకి సిద్ధమవుతారు. చిన్న పిల్లలు రంగులు చల్లుకుంటూ, పెద్దవారు భక్తి కథలు చెబుతూ, ఒకరితో ఒకరు స్నేహంగా ఉత్సాహంగా పాల్గొంటారు. హోలీ పండుగ మనిషిలోని చెడు ఆలోచనల్ని దహనం చేసి అందరి మధ్య మంచి సంబంధాలను పెంచే ఒక గొప్ప సంస్కృతి. ఈ విధంగా హోలీ కేవలం ఒక రంగుల పండుగగా కాక, మంచి చెడుల మధ్య పోరాటంలో ధర్మం గెలిచే విజయోత్సవంగా నిలిచింది. ప్రతి సంవత్సరం ప్రజలు ఈ పండుగను జరుపుకుంటూ హోలిక దహనాన్ని గుర్తు చేసుకుంటారు. కేవలం రాక్షసరాజుని అంతముచేసిన నారసింహుడి గాథ మాత్రమే కాదు, ఒక చిన్న బాలుడి భక్తి, ఓర్పు, ధర్మం ఈ కథలో అతి ముఖ్యమైన భాగం. ఈ కథను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ హోలీ పండుగ వెనుక ఉన్న అర్థాన్ని మరింత గౌరవంతో చూస్తారు. హోలీ మన జీవితంలో మంచి, చెడుల మధ్య ఉన్న యుద్ధంలో ఎప్పుడూ మంచిదే గెలుస్తుందన్న నమ్మకాన్ని నింపే ఒక గొప్ప ఉత్సవం. ఇప్పుడు మనం హోలీ రోజు చేయాల్సినవేంటి, చేయకూడనివి ఏంటి అనే ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. హోలీ రోజు చేయాల్సినవి, హోలీని సరిగ్గా ఎలా జరుపుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యేక పూజ, హోలిక దహనం. హోలీ రోజు మొదటి పని హోలిక దహనాన్ని జరిపి దైవార్చన చేయడం. చెడుపై మంచి గెలుపు గుర్తుగా ఈ ఆచారాన్ని పాటించాలి. సురక్షితమైన, సహజ రంగులు ఉపయోగించండి. రసాయనాలతో చేసిన రంగులు చర్మానికి హాని కలిగిస్తాయి. అందుకే సహజమైన రంగులను మాత్రమే వాడండి. చర్మం, వెంట్రుకలకు రక్షణ. రంగులు వేసే ముందు శరీరానికి నూనె రాసుకోవడం వల్ల చర్మానికి హాని జరగదు. నీటిని వృథా చేయకుండా పండుగను జరుపుకోండి. తక్కువ నీటితో హోలీని ఆనందంగా, బురద లేకుండా జరుపుకోవచ్చు. బాధపడేవాళ్లకు రంగులు వేయకండి. పిల్లలు, వృద్ధులు లేదా ఆసక్తి లేని వారిపై బలవంతంగా రంగులు వేయకండి. స్నేహంగా, సంతోషంగా జరుపుకోండి. హోలీ అనేది అందరూ కలిసిమెలిసి ఆనందంగా జరుపుకునే పండుగ. మనస్పర్ధలు లేకుండా, కుళ్ళుకోకుండా పండుగ ఉత్సాహంగా జరపాలి. హోలీ రోజు చేయకూడనివి, తప్పకుండా పాటించాల్సిన నిబంధనలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. రసాయనిక రంగులు వాడకండి. ఇవి చర్మానికి, కళ్లకు, శ్వాసకోశానికి హానికరం. సహజమైన రంగులను మాత్రమే వాడండి. బలవంతంగా రంగులు వేయకండి. ఎవరికైనా అభ్యంతరముంటే వారిపై రంగులు చల్లకండి. అత్యుత్సాహం వద్దు. శరీరానికి హాని చేసేలా అసభ్యంగా రంగులు వేసుకోవడం మంచిది కాదు. ఇతరుల భద్రతను కాపాడాలి.
శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి. హోలీ తరువాత పరిసరాలను చెత్తతో నింపకుండా శుభ్రంగా ఉంచాలి. మద్యం, అపసవ్య చర్యలు వద్దు. హోలీ పేరుతో మద్యం సేవించడం, అసభ్యంగా ప్రవర్తించడం తప్పు. పండుగకు గౌరవం కల్పించాలి. జంతువులపై రంగులు వేయకండి. అవి కూడా ప్రాణులు. వాటి ఆరోగ్యానికి హాని కలిగించే చర్యలు వద్దు. ఈ నియమాలను పాటిస్తూ హోలీ పండుగను ఆనందంగా, భద్రతగా, సంప్రదాయబద్ధంగా జరుపుకోవాలి. హోలీ అంటే కేవలం రంగుల పండుగ కాదు, మనలోని చెడ్డతనాన్ని తొలగించి మంచి వైఖరిని అలవర్చుకునే గొప్ప సందేశం ఇచ్చే ఉత్సవం. ఇలా హోలీ పండుగను జరుపుకోవడంలో దాని చిరకాల రహస్య మూలాల నుండి ఆధునిక ఉత్సవాల వరకు ఎంతో అర్థం, ఆనందముంది. ఇది కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు, మనస్సుల్లోని ద్వేషాన్ని తొలగించి స్నేహం, ప్రేమ, ఐక్యతకు సూచికగా నిలిచే పవిత్రమైన పర్వదినం. చెడుపై మంచి గెలిచిన ప్రతీకగా మనలోని ద్వేషాన్ని మర్చిపోవడానికి, అందరితో కలసిమెలసి ఉత్సాహంగా ఉండడానికి హోలీ మనకు అందమైన అవకాశం ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన కథలు, సమాచారాన్ని పొందాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెలైకాన్ నొక్కండి. హోలీ పండుగను సురక్షితంగా, ఆనందంగా జరుపుకోండి. హ్యాపీ హోలీ!